గ్రామ వార్డు సచివాలయ పరిధిలోని వాలంటీర్స్ కు ఉద్యోగ భద్రత కల్పించాలని కోరుతూ ఏపీ గ్రామ వార్డు వాలంటీర్స్ యూనియన్ సిఐటియు ఆధ్వర్యంలో ఏలూరు కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా నిర్వహించారు. సిఐటియు జిల్లా అధ్యక్షులు ఆర్ లింగరాజు మాట్లాడుతూ గత 5 సంవత్సరాల నుండి వాలంటీర్స్ ప్రభుత్వ సంక్షేమ పథకాలను ప్రత్యక్షంగా లబ్ధిదారులకు అందిస్తూ సేవలు చేశారని, వారికి గత ప్రభుత్వం 5,000 రూపాయలు ఇచ్చిందని గుర్తు చేశారు. కానీ 2024 జూన్ నుండి వాలంటీర్లకు జీతాలు కొత్త ప్రభుత్వం ఆపేసిందని, ఇది సరైన విధానం కాదని అన్నారు. ఎన్నికల ముందు టీడీపీ కూటమి ప్రభుత్వం వాలంటీర్లను కొనసాగిస్తామని, వారి జీతం 10,000కు పెంచుతామని స్పష్టమైన హామీ ఇచ్చిన సంగతిని ఆయన గుర్తు చేశారు. ఏరు దాటేదాకా ఓడమల్లన్న, ఏరు దాటాక బోడిమల్లన్న అన్నట్లుగా ఈ ప్రభుత్వం వ్యవహారం ఉందని విమర్శించారు. గత 6 నెలల పెండింగ్ జీతాలను తక్షణమే విడుదల చేయాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని, వారికి ఇచ్చిన హామీకి తగ్గట్లుగా జీతం పెంచాలని, వారిని విధుల్లో కొనసాగించాలని ఆయన డిమాండ్ చేశారు. లక్షలాది మంది చదువుకున్న యువతీ యువకులు సేవాభావంతో అతి తక్కువ జీతానికే వాలంటీర్లుగా జాయిన్ అయితే వారి సేవలను సక్రమంగా ఉపయోగించుకోవాల్సింది పోయి వారికి ఒక పార్టీ ముద్ర వేసి వారిని విధుల నుండి దూరంగా ఉంచడం సరైంది కాదని అన్నారు. ఈ ప్రభుత్వం వాలంటీర్ల పట్ల సానుకూలంగా ఆలోచించాలని ఆయన విజ్ఞప్తి చేశారు. లేకుంటే వాలంటీర్లను సంఘటన చేసి రాబోయే కాలంలో ఉద్యమాలను ఉధృతం చేయాల్సి వస్తుందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో వాలంటీర్స్ యూనియన్ నాయకులు పృథ్వీరాజ్, విజయ్, తన్మయ్, అశోక్, మణికంఠ, హర్షలత తదితరులు పాల్గొన్నారు. ధర్నా అనంతరం డిఆర్ఓకి వినతి పత్రాన్ని అందజేశారు.
ఈ యొక్క హామీని నిలుపుకోవాలని మేము సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కలెక్టర్ ఆఫీసుల దగ్గర నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నాం. దయచేసి ఈ ప్రభుత్వం ఈ యొక్క నిరుద్యోగుల్ని, చిరుద్యోగుల్ని కక్ష సాధింపు చేయొద్దని మేము కోరుతా ఉన్నాం. వాళ్ళందరూ కూడా 10,000కి 5,000కి ప్రభుత్వ సేవలు అందించేవాళ్ళు, చదువుకున్న వాళ్ళు, ఉన్నత చదువులు చదువుకున్న వాళ్ళు. వాళ్ళకి పార్టీలు ఏమి లేవు. ఏ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చినా ఉద్యోగాలు వేస్తే వాళ్ళకి సేవలు చేస్తారు ప్రజలకి, ప్రభుత్వానికి. అలాంటి వాళ్ళ మీద, వీళ్ళందరి మీద వైసీపీని ముద్రేసేసి వాళ్ళని పక్కన పెట్టడం అనేది ప్రజాస్వామ్య ప్రభుత్వానికి తగదు. దయచేసి ఈ ప్రభుత్వాన్ని మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మీరు ఇచ్చిన హామీని అమలు చేయండి. గత 6 నెలల పెండింగ్ జీతాలు ఇవ్వండి, గత ప్రభుత్వం ఇచ్చినట్టే ఇవ్వండి. పెంచుతారా లేదో మీరు చెప్పండి ఇప్పటికైనా కానీ. దయచేసి వాళ్ళ పొట్ట కొట్టద్దు, వాళ్ళ పొట్ట నింపే పని చేయాలి ఏ ప్రభుత్వం అయినా అని చెప్పేసి మేము సిఐటియుగా కోరుతూ వాళ్ళకి ఉద్యోగ భద్రత కల్పించాలని, వాళ్ళకి మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చాలని మేము ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.
మాకు వేతనం 10,000 అన్నారు. ఆ 10,000 వేతనం కాదు కదా, మాకు కనీసం 6 నెలల నుంచి వచ్చిన ఒక్క రూపాయి కూడా రావట్లేదు. వేతనాల తర్వాత సంగతి. మేము ఉన్నామా లేమా అని అడిగితే ఇప్పుడు మీరు 6 నెలల తర్వాత మీకు లేదు అని, ఉద్యోగ భద్రత లేదు, మీకు ఉద్యోగం లేదని చెప్తున్నారు. అది మీరు గత ప్రభుత్వంలో నుండి చెప్పిందే కదా సార్, 10,000 వేతనం ఇస్తామని. తెలియకుండా మీరు ఎలా ఇస్తారు హామీలు? వాలంటీర్సే మీకు మెయిన్ టార్గెటా? అది నేను అడుగుతుంది. మేము వాలంటీర్స్ అనే కాదు సార్, మేము ఆ 10,000 ఇస్తే ఏ ప్రభుత్వం అయినా సరే సేవ చేయడం.